ప్రస్తుతం జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలం ఆరగిద్ద గ్రామంలో ఉన్నాము. అయితే గత వారం రోజుల క్రితం గ్రామ పంచాయతీ మొదటి విడత ఎన్నికల్లో ఫలితాలు వెలువడిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే దాంట్లో జిల్లాలో కొన్ని ఏకగ్రీవమైన గ్రామాల్లో ఆరగిద్ద గ్రామం కూడా ఒకటి. అయితే మనతో పాటు ఏకగ్రీవమైన నూతన సర్పంచ్ మన దగ్గర ఉన్నాడు. అయితే రాబోయే రోజుల్లో ఈ గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తాడో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే సార్.
ఇప్పుడు మీరు ఈ ఎన్నికల్లో మీ గ్రామంలో ఏకగ్రీవంగా ఎన్నికైనారు. రాబోయే రోజుల్లో మీ గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు? మీ పేరు చెప్పి చెప్పండి.
నా పేరు జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలం ఆరగిద్ద గ్రామం. నా పేరు ఏ బాలకృష్ణ. నేను సరిత తిరుపతయ్య గారు నిర్మించిన బలపరిచిన అభ్యర్థిగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలుపొందడం జరిగింది. ఈ ఊరు గ్రామ ప్రజలు అందరూ కలిసి నాకు అందరూ కలిసి ఏకగ్రీవంగా అంటే ఆరగిద్ద గ్రామ అభివృద్ధికి తోడ్పడతానే విధంగా నన్ను ఏర్పాటు చేసుకొని అందరితో మాట్లాడుకొని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ప్రజలు ఆ ప్రజల అనుభవం నా మీద ఎంతైతే నమ్మకం ఉందో అదే నమ్మకంతో నేను ఈరోజు ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తా. నేను ఒక చదువుకున్న వ్యక్తిగా, ఒక యువకుడిగా నేను ఇక్కడ ఈ ప్రజాసేవలో నిబంధత వీళ్ళకి క్రమశిక్షణగా నేను నా మీద బాధ్యత ఎంతైతే ఉందో నేను కూడా ఆ విధంగానే వీళ్ళకి సేవలు చేయాలా, ప్రజలతోనే ఉండాలి. నేను సన్నిహితంగా యువత కానీ ముందరకు రావాలా, ఈ భవిష్యత్తులో ఈ రాజకీయ పరంగా కానీ అభివృద్ధి పరంగా కానీ ప్రతిదీ ఈ గ్రామాల అభివృద్ధి ఏ విధంగా ఉంటుందో ఒక్కొక్కరిది ఒక విధంగా అంటే ఈ యువత ముందుకు రావడం వల్ల ఇంకా నెక్స్ట్ భవిష్యత్తులో కూడా ప్రతి యువకుడు కూడా రాజకీయాల్లోకి అడుగు పెట్టాలి. ఈయనే బ్యాకప్ కాకుండా ఈట ముందుకు రావాలని ఒకరితోటి ఒకరికి మాకు అవకాశాలు కల్పిస్తూ మాకు కూడా ఈ అభివృద్ధిలో ప్రతి ఒక్క నాయకుడు కూడా సహకరించాలని, ఏకగ్రీవం అయిన వాళ్ళకి ఎవరిని ఏ వర్గాలు కూడా ఆ వర్గం ఈ వర్గం అని కూడా ఇబ్బందులు పెట్టకుండా ఇక్కడ ఉండేది ఒకటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ విధంగా అయితే పథకాలు వస్తున్నాయో ఆ పథకాలు ప్రతి ప్రౌఢికి, ప్రతి అర్హత ఉన్న ప్రతి మనిషికి గ్రామంలో అభివృద్ధి చేయాలి, వాళ్ళకి ఇవ్వాలి అనేది ఒకటి మా లోపల కల్పన ఉంది. మా వంతు లేదా లీడర్ల వంతు లేదా ఇంకా నాయకులది ఇంకా ప్రభుత్వ అధికారులది కానీ ప్రతి ఒక్కరి సహకారం మాకు కావాలని మేము కోరుకుంటున్నాం. ఈ విధంగా వెళ్తే ప్రతి గ్రామం కూడా అభివృద్ధి చెందుతుంది, ప్రతి మనిషి కూడా ముందుకు వస్తాడు. పిల్లలు కానీ భవిష్యత్తు కానీ స్కూళ్ళు కానీ ఊర్లలో ప్రతిదీ కూడా అభివృద్ధి చెందాలని నేను కోరుకుంటున్నాను సార్.
అయితే ఇప్పుడు సర్పంచ్ చెప్పినట్లుగా పార్టీ ముఖ్యం. మనకి ఎందరో ఆ పార్టీలో కార్యకర్తలు లాంటి వాళ్ళు నాయకులు వస్తుంటారు, పోతుంటారు. అందరు కలిసికట్టుగా ఉండి వాళ్ళకి నిధులు ఇస్తేనే మా గ్రామాలు కూడా అభివృద్ధి అవుతాయని చెప్పుకొస్తున్నారు. చూస్తూనే ఉండండి JOGULAMBA TV, ప్రతిక్షణం ప్రజల కోసం.